Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు మనం ముఖ్యమైనటువంటి అంశం terrorist attack, భారత్ మీద పాకిస్తానీ టెర్రరిస్టుల యొక్క దండయాత్ర. ముఖ్యంగా పహల్గామ్లో విషాదకరమైనటువంటి పరిస్థితులు చూసాం. సో ఆ తదనంతర పరిణామాలు, భారత యాక్షన్ అనేది కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అందరి నుంచి వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే గట్టిగా సమాధానం చెప్పాలి. ఆ సమాధానం ఎలా ఉండాలంటే మరొకసారి దీని ఇలాంటి అంశాల గురించి, ఇలాంటి ప్రయత్నాల గురించి ఆలోచించాలన్నా కానీ పాకిస్తాన్ భయపడేలా ఉండాలని చెప్పేసి అనూహ్యంగా అందరి నుంచి మద్దతు వస్తుంది. ఇప్పుడు సర్వశక్తివంతమైనటువంటి భారత ప్రభుత్వానికి మరింత శక్తి చేకూరినట్టుగా అవుతోంది. సో ఈ నేపథ్యంలోనే ఈ పహల్గామ్ అటాక్ అనేది మనకు నేర్పుతున్న పాఠాలేంటి అనేది ఒక అంశం అయితే, భారత యాక్షన్ ఎలా ఉండాలి, భారత విదేశాంగ విధానం ఎలా ఉండాలి, పాకిస్తాన్తో సంబంధాలు ఎలా ఉండాలనేది కూడా అనేక ప్రశ్నలు వస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి?
దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అనే ఒక పార్టీషన్ ఆఫ్ ఇండియా అనేది ఏదైతే జరిగిందో అక్కడ పడింది బీజం. ఈ మారణ హోమానికి బీజం పడింది ఎక్కడంటే పార్టీషన్ ఆఫ్ ఇండియాలో పడింది. ప్రిన్స్లీ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఐదు five hundred sixty two ప్రిన్సియల్ princely states ఎటుకెళ్ళాలి, ఎలా దారి తీయాలి, ఈ బ్రిటిష్ వాళ్ళు పెట్టిపోయినటువంటి ఈ చిచ్చు పచ్చని కాశ్మీర్ లోయల్లో ఈ మారణ హోమం అనేది కంటిన్యూగా జరుగుతున్న మాట. ఇప్పుడు ఏంటంటే ఏదైతే మనం అనుకుంటున్నామో జమ్మూ అండ్ కాశ్మీరు దీనికి అంతం లేదా అంటే మతాన్ని నిరోధిస్తే తప్ప, ఇది ఒకవైపు మత టెర్రరిజం అని చెప్తాను నేను. మతోన్మాదులు పెట్టరేకపోతుంటే వాళ్ళ పీచ మనసాల్చున్నటువంటి బాధ్యత లౌకిక రాజ్యం మీద ఉంటుంది. ఒకటేమో మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి రాజ్యం, ఇంకోటేమో సెక్యులర్ దేశం అంటారు. ఈ సెక్యులర్ అనే పదానికి చర్మగీతంగాని పాడకపోతే భారతదేశంలో ఇటువంటి దాడులు అనేకం చూడాల్సి వస్తాయి. అయితే ఇక్కడ దేశంలో విభిన్న పార్టీలు ఉన్నాయి, విభిన్న కుల సమూహాలు ఉన్నాయి. ఈ కుల వ్యవస్థని నిర్మూలించాలి ఫస్ట్. భారతదేశము కుల వ్యవస్థను కానీ నిర్మూలించకపోతే దీన్ని కట్టడి చేయటం చాలా కష్టం అవుతుంది అన్నమాట. We are Indians అనేటటువంటి నినాదాన్ని తీసుకురావాలి. రెండోది ఏంటంటే ఈ మత మౌఢ్యం అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది దేశంలో, మనం చూస్తూ ఉన్నాం. ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతోమంది హిందువుల్ని క్రిస్టియన్లుగా కన్వర్ట్ చేసిన మాట వాస్తవం. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం దేశంలో ఉన్నటువంటి ఈ నిచ్చెన మెట్టల వ్యవస్థని ఉపయోగించి ఏదో జరిగిపోతుందని తెలిసి కాంగ్రెస్ పార్టీ పాలిత ప్రాంత రాష్ట్రాల్లో విపరీతంగా మత మార్పిళ్ళు జరిగిన మాట వాస్తవం. అందువల్ల ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశంలో మత మతాన్ని తెలియకుండానే ఏంటంటే కొమ్ము గాయటం అంటారనమాట. అంటే మతాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి చాలామందిని మత మార్పిళ్ళలోకి ప్రోత్సహించిన, మతాన్ని ఇచ్చలవిడిగా ప్రోత్సహించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పొచ్చు, చెప్పకనే చెప్పొచ్చు. కాకపోతే అందరూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ మీద నిందలేస్తారు, కానీ జరిగిన నష్టాన్ని ఎవరూ పూరించరు. దీన్ని ఏం చేద్దాం, ఎలా చేద్దాం? ఈరోజు టూరిజం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. టూరిజం మీద ఆధారపడినటువంటి ఆ రాష్ట్రం భవిష్యత్తు ఎలా చేయాలి? Tourism versus terrorism. ఈ టెర్రరిజాన్ని ఏ మతం ప్రోత్సహిస్తుంది అనేది బాగా అర్థం చేసుకోవాలి. ఈ టెర్రరిజాన్ని ఏ మతం ప్రోత్సహిస్తుంది అంటే టూరిజం లేకపోతే కొన్ని ప్రాంతాలు బతకవు. మనకి కర్ణాటకలో ఒక ప్రాంతం ఉంటుంది, కొడగు అనే ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతం బ్రతుకు తెరువు అంతా టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా మనం ఈరోజు తీసుకుంటే టూరిజం మీద ఆధారపడి స్వచ్ఛమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి ఆ ప్రాంతంలో దాదాపు లాస్ట్ ఇయర్ అయితే నాకు తెలిసి రెండు కోట్లకు పైబడి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కాశ్మీర్ అందాలు చూడాలా అన్న ఉద్దేశంతో విపరీతంగా టూరిజం అనేది పెరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి ఉపాధి పెరగద్ది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంతమంది టూరిస్టులు వెళ్తున్నటువంటి ప్రాంతంలో కనీసము స్టేట్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అక్కడ ఒక్క పోలీసు వాడు కూడా లేకుండా పోయాడు అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో భారతదేశం అనేది ఉండాలి. రెండోది ఏంటంటే ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా ఆగిపోయింది. ఎలా అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సి ఉన్నటువంటి ఆర్మీ ఏమైంది? ఇది ప్రశ్న. అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ ఫోర్సెస్ అనేవి ఎక్కడైతే టూరిస్ట్ ప్లేస్లు ఉంటాయో అక్కడ ప్రొటెక్షన్ ఫోర్సెస్ ఉండాలి. లోకల్ ప్రొటెక్షన్, ఇంటర్నల్ లోకల్ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి ఫస్ట్. అంతమంది టూరిస్టులు ఉన్న దగ్గర కనీసం ఒక్క పోలీస్ మ్యాన్ లేడంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినట్టు ఈ ఈ టెర్రరిజంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భాగస్వామ్యం ఉందని కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆ టెర్రరిస్టులకి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సహకరించండి అని కూడా చెప్పొచ్చు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియకుండా అంత పెద్ద దాడి జరిగిందంటే ఎవరి చెవులో కాలీఫ్లవర్ పువ్వు పెట్టద్దు. విపరీతంగా టూరిస్టులు వస్తున్నప్పుడు ఈరోజు అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అవుద్ది జూలైలో, దాదాపుగా కొన్ని రోజులు జరగద్ది. అమర్రా అమర్నాథ్ యాత్ర, వైష్ణవదేవి యాత్ర జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో అన్ని ప్లేసుల్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టేట్ అంటే స్టేట్కి సంబంధించినటువంటి ఇప్పుడు మనకి ఆ సెక్యూరిటీని ఎవరు ఏర్పాటు చూడాలా? కనీసం ఒక్క పోలీసు వాడు అవుపడాడా? ఆర్మీ వచ్చిన దాకా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ రాష్ట్రంలో ఉండే మంత్రి మండలికి బాధ్యత తీసుకోరా? చెప్పాలా, సమాధానం చెప్పాలా? ఒక విధంగా అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన హత్య అని చెప్పొచ్చు. ఇది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన హత్యలే ఇవన్నీ. అంటే సొల్లు మాటలు మాట్లాడొద్దు. మేము వచ్చి పది లక్షలు ఇస్తాం, ఎవడికి కావాలరా నీ పది లక్షలు? నీ కాడ పెట్టుకో, పది నీకు పది కోట్లు కావాలంటే ఇస్తాం, తీసుకో. ఆ రాష్ట్ర జో కాశ్మీర్ ముఖ్యమంత్రి చేపించిన హత్యలు ఇవన్నీ. మాకున్న ఇన్పుట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి హత్యలు. ఈరోజు ఒక ప్రొఫెసర్ ఒక ఆర్టికల్ రాశాడు. ఈరోజు భారతదేశంలో ఒక వర్గాన్ని డైరెక్ట్గా చెప్పాలంటే టోపీ పెట్టుకున్న ప్రతి ఓడిని అనుమాన దృక్పథంతో భారతదేశం చూడే స్థితికి వచ్చింది ఈ terror attack వల్ల. ఇలా హైదరాబాద్లో తీసుకున్నా, తమిళనాడులో తీసుకున్నా, కర్ణాటకలో తీసుకున్నా ఇంతమంది మారణ హోమానికి సంబంధించినటువంటి టోపీ పెట్టుకున్నోడిని ప్రతి ఓడిని అనుమానంతో చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే ఒక హిందువుల పేరు చెప్పి హిందువుల యొక్క బట్టల ఓడదీసి చేసిన హత్యలు కాబట్టి. ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఇవాళ పాకిస్తాన్లో ఎంతమంది జనాభా ఉన్నారు, బంగ్లాదేశ్లో ఎంతమంది జనాభా ఉన్నారు, అంతకి మించి భారతదేశంలో ఆ వర్గం అనేది ఈ దేశంలో బ్రతుకుతున్నప్పుడు ఆ నెత్తి మీద టోపీ ఉన్నోడిని చూసినప్పుడల్లా ప్రతి మనిషి కలుక్కుమంటది. ఏమని? మనం ఒక వ్యక్తిని చూస్తున్నామా, టెర్రరిస్ట్ని చూస్తున్నామా అనే బాధపడుతుంది. అంటే ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధించాల్సినటువంటి ఈ దేశంలో మత మౌఢ్యం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కాబట్టి ఒక టూరిజాన్ని మీద ఆధారపడినటువంటి ఆ రాష్ట్రాన్ని సెక్యూరిటీ లేకుండా చేయటం, రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండుకి మా రెండు సమాధానం చెప్పాలి దేశ ప్రజలకి.
ఎస్.
అంతమంది ఉన్నప్పుడు ప్రొటెక్షన్ ఫోర్సెస్ ఏమైనాయి? లోకల్ ఫోర్సెస్ ఉండాలి కదా. ఇదైతే సింపుల్ లాజిక్ కదా, సింపుల్ అయితే లాజిక్ కదా. ఇది టోటల్ గవర్నమెంట్ వైఫల్యమే తప్ప ప్రజలది కానే కాదు.
సో ఇప్పుడు జరిగిన సంఘటన తర్వాత ఇప్పుడు కాశ్మీర్ మీద ముఖ్యంగా టూరిజం మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు. ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది, పాత పరిస్థితులు వస్తున్నాయి అన్న తరుణంలో ఇది మళ్ళీ ఒక ఇంకో పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తుంది ఆ రాష్ట్రాన్ని అనేది ఒక వాదన.
ఖచ్చితంగా దాంట్లో నిస్సందేహంగా చెప్పచ్చు. గతంలో టూరిస్టులు పోయినట్టు ఇంక పోరు. ఎందుకంటే అక్కడికి పోయి ప్రాణాలు ఉంటాయి అనేటటువంటి నమ్మకం లేనటువంటి దుస్థితి నేటి పరిస్థితి. అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఇంటర్నల్ సెక్యూరిటీ పోర్ట్ వ్యవస్థ డేగ కన్నుతో పహరా కాయాల. అలసత్వం వల్ల జరిగింది. అంటే టూరిస్టులు అధికంగా ఉన్న ప్లే ప్లేసెస్లో స్టేట్ ఫోర్సెస్ డెప్లాయ్ ఎందుకు చేయలేదు? అంత బాధ్యత అంతా మిలిటరీ వాళ్ళదేనా? రాష్ట్ర ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? అందువల్ల ఏంటంటే ఇవాళ డ్రోన్ టెక్నాలజీ ఏమైంది? అక్కడ ఎవడు అటాక్ చేసినాడో అంటే అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని కూడా వాడుకొని వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది. కనీసం ఒక సెక్యూరిటీ ఫోర్స్ ఒక డజన్ మంది అన్నా ఎన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి? ప్రతి చోట ఒక ఆ టూరిస్ట్ ప్లేసెస్ దగ్గర నియర్ బై ఒక సీసీ కెమెరాలు పెట్టుకొని టెక్నాలజీ, ఇలా అంతరిక్షానికి పోయే టెక్నాలజీ ఉందంటే అక్కడ ఐడెంటిఫైడ్ చేయలేమా? ఎవరెవరు తిరుగుతున్నారు, ఎవరి చేతిలో మారణాయుధాలు ఉన్నాయి, ఇలా పోలీసు వాళ్ళ కాదా అనేది ఐడెంటిఫై చేయటం డెడ్ ఈజీ కదా. ఇది టోటల్గా వైఫల్యం, నిఘా వైఫల్యం అనుకోవచ్చు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈరోజు ఏం చేస్తారు? సర్జికల్ స్ట్రైక్ అంటారు ఇవాళ పాకిస్తాన్ మీద. ఇప్పుడు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఇవాళ భూభాగం ఉంది, కాశ్మీర్ భూభాగం, ఆజాద్ కాశ్మీర్ ఉంది. ఎందుకు ఆక్యుపై చేసుకోవటంలో భారతదేశం ఎందుకు విలీనం చేసుకోవటం లేదు? ఈ పోర్స్ ఎందుకు ఇవాళ నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా వీటో అధికారం ఎన్ని దేశాలకు ఉంది? ఐదు దేశాలకు ఉంది. ఐదు దేశాల్లో నిన్నగాక మొన్న మీరు నేషనల్ వార్తల్లో ఇన్నుంటారు, మర్యాదగా కెనడాని అమెరికాలో విలీనం చేయమని అమెరికా అంటుంది. రష్యా ఏమంటుంది? ఉక్రెయిన్ని రష్యాలో విలీనం చేయమని అంటుంది. చైనా ఏమంటుంది? తైవాన్ని చైనాలో విలీనం చేయమంటుంది. ఈ మూడైతే ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాంగా, ఇవి అయితే కరెక్టే కదా. నిన్నే కదా స్టేట్మెంట్ వచ్చింది, కెనడాని మర్యాదగా మాకు టెర్రర్ అటాక్లు ఉన్నాయి కాబట్టి కెనడాని అమెరికాలో విలీనం చేయండి, లేకపోతే మీ మీద శాంక్షన్లు విధిస్తాం అంటున్నారా లేదా? చూస్తున్నామా లేదా? ఇంకా ఇంకొకటి రష్యా ఏమంటుంది? రష్యా ఏమంటుంది?
ఉక్రెయిన్ని మాకు ప్రమాదం ఉంది, కలిపేసుకుంటుందా లేదా అంటే ఈటో అధికారం ఉన్నటువంటి ఐదు దేశాల యొక్క చూసుకోండి మీరు. అమెరికా ఈటో పవర్ ఉంది కదా, ఫ్రాన్స్కి ఈటో పవర్ ఉంది కదా, రష్యాకి ఈటో పవర్ ఉంది కదా, తర్వాత చైనాకి ఈటో పవర్ ఉంది కదా, బ్రిటన్కి ఈటో పవర్ ఉంది కదా. ఈటో పవర్ ఉండే దేశాలు ఈ ఐదే కదా. ఈ ఐదు దేశాలు ఈరోజు రాజ్య విస్తరణలో భాగంగా ఆ రాజ్యాల్ని కబలించాలని చూస్తూ ఉన్నాయి. స్వతంత్ర రాజ్యాలను ఏదైతే ఉందో అవి కబలించాల్సి చూస్తున్నప్పుడు మనకి ప్రత్యక్షంగా ఇంకా వార్ స్టార్ట్ అవుతుంది. ఇది జరుగుతున్నటువంటి తంతు ఇంతటితో ఆగిపోయింది అనుకోపాకండి. ఏదైతే పార్టీషన్ ఆఫ్ ఇండియా జరిగినప్పుడు ఏదైతే అగ్రిమెంట్ బ్రిటిష్ పార్లమెంట్లో జరిగిందే దాంట్లో వచ్చినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఆ రోజు ప్రిన్స్లీ స్టేట్స్కి సంబంధించి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ ఆ నిర్ణయం తీసుకొని భారత డొమైన్లో కానీ మెర్జి చేయకుండా కానీ ఉంటే ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఫలితంగా ఇవాళ భారతదేశం ఎట్టుందని చెప్పకనే చెప్పొచ్చు. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ కానీ లేకపోయి ఉంటే భారతదేశం అంతా కూడా ఈవెన్ హైదరాబాదులో కూడా కాశ్మీర్ సంఘటనలు జరుగుతూ ఉండేవి. అందువల్ల ఏంటంటే గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఆజాద్ కాశ్మీర్ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసుకోకపోతే అది ఆ ప్రాంతాన్ని కాశ్మీర్ భూభాగమే కాబట్టి ఇంకా కేంద్ర ప్రభుత్వం ఉపేక్షించకూడదు. ఆల్ పార్టీస్ ఏం చేయాలంటే ఆజాద్ కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేసుకుంటే ఈ దాడులకి అడ్డికట్ట వేయచ్చు. అందువల్ల ఇంకా ఎన్ని రోజులు చూస్తూ ఉంటారు? అందువల్ల సార్వభౌమాధికారాన్ని చేతిలో పెట్టుకొని ఎవడి కోసమో ఎందుకు పాకులాడతారు? కాబట్టి త్రివిధ దళాలను రంగంలోకి దింపి ఆజాద్ కాశ్మీర్ని భారత్లో విలీనంగా చేసుకోకపోతే ఈ సంఘటనలో ఇప్పుడు చైనా వార్ జరిగింది, ఆక్సాయ్ చిన్న ప్రాంతం కోల్పోయినామా లేదా? ఇలా ఒక థర్టీ పర్సెంట్ భూభాగాన్ని అంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటిది ఇంకొక నాలుగు లైన్లు చెప్తాను నేను. ఇది ఏంటంటే the Afghan Durrani Empire ruled Kashmir from seventeen fifty two until eighteen nineteen, consequent by the Sikh Empire and Ranjit Singh. పదిహేడు వందల యాభై రెండు నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిది దాకా ఆ ప్రాంతాన్ని ఒక సింక్ సిక్కు చక్రవర్తి పరిపాలించింది ఆ భూభాగం. ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా ఏమైందంటే ఆంగ్లో సిక్ వార్ జరిగింది. ఆంగ్లో సిక్ వార్ జరిగినప్పుడు పద్దెనిమిది వందల నలభై ఐదు పద్దెనిమిది వందల నలభై ఆరు మధ్యకాలంలో ఆంగ్లో సిక్ వార్ జరిగింది. ఆ సిక్ వార్ జరిగినప్పుడు ఏమైంది? Treaty of Amritsar.
ట్రీటీ ఆఫ్ అమృత్సర్ గురించి కూడా మనకు తెలియాలి. అట్లా చేసుకుంటా వచ్చినప్పుడు ఇక్కడ ఏంటంటే మహారాజ్ ఆఫ్ జమ్మూ అండ్ కాశ్మీర్ అని ఒక ట్రీటీ ఉంది. ఇది చాలామంది అర్థం చేసుకోవాలి. ఏంది, పద్దెనిమిది వందల నలభై ఐదు పద్దెనిమిది వందల నలభై ఆరులో treaty of Amritsar Anglo Sikh war గురించి తెలుసుకుంటే ఈ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం మనకి బయటకు వస్తుంది అన్నమాట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, మహారాజ్ ఆఫ్ జమ్మూ అండ్ కాశ్మీర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల నలభై ఆరు టు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు, అంటే partition of partition of India జరిగే వరకు పద్దెనిమిది వందల నలభై ఆరు still the nineteen forty seven partition of India Kashmir was ruled by Maharaj of Gulab Singh Dogra dynasty. అది అంటే డోంగ్రా డెన్సిటీ రాజవంశస్థుల పాలనలో ఉన్నది. దాంట్లో మనకి పంతొమ్మిది వందల నలభై ఒకటి సెన్సస్ తీశారు బ్రిటిష్ వాళ్ళు. ఆ నలభై ఒకటి సెన్సస్ తీసుకున్నా కూడా మనకి ఏం చెప్తుందంటే దాంట్లో టోటల్ పాపులేషన్లో టోటల్ పాపులేషన్లో seventy seven percent Muslims, twenty percent Hindus, three percent సిక్కులు, బుద్ధిస్టులు ఉన్నారు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ పాపులేషన్ పరంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మతరాజ్యాన్ని ఏర్పాటు చేయాలని లోకల్గా ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు పాకిస్తాన్తో చేతులు బలికి ఈ యొక్క ఆరని నిప్పు కణంలాగా తయారు చేశారు. ఇప్పుడు ఆడ అర్థం చేసుకోండి మీరు. అంటే మతోన్మాదులు కొంతమంది ఏం చేశారంటే పార్టీషన్ ఆఫ్ ఇండియాలో జరిగినప్పుడు కాశ్మీర్ని స్వతంత్ర ప్రతిపత్తిగా ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేసినప్పుడు భారత పార్లమెంటు దాకా కాదు మాకు ఉండాలని దీన్ని కా కాశ్మీర్ కాశ్మీర్లో దీనికి బ్యాక్ బోన్గా పాకిస్తాన్ చేస్తూ ఉంది. ఇది ఎప్పుడు పార్టీ పార్టీషన్ ఆఫ్ ఇండియా నుంచి కాశ్మీర్ని ఏదో విధంగా కబలించాలి. మనం చూసాం కదా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏదైతే బంగ్లాదేశ్ని అంటే తూర్పు పాకిస్తాన్ని మనం వాళ్ళకి ఇచ్చామో, భారతదేశం ఏం చేసింది, పాకిస్తాన్ని రెండు ముక్కలుగా విభజించి ఇటంలో అప్పటి నుంచి ఇది రగులుతుంది. ఇప్పుడు మనకి ఇంకోటి ఉంది, బులుచిస్తాన్ ఒకటి ఉంది. ఇది మనకి ఈ పక్క అరేబియా సముద్రంలో ఉంటుందన్నమాట. వాళ్ళు తిరగబడుతున్నారు. కాబట్టి త్వరలోనే అల్ల కల్లోలం ఏర్పడిపోతుంది, దాంట్లో డౌటే లేదు. మీకు పాకిస్తాన్ అనేటటువంటి దేశము ఒకవైపు ఆకలి కేకలతో అల్లాడుతుంది, రెండో వైపు ఏంటంటే అటు అరేబియా సముద్రంలో బులుచిస్తాన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్తో చేతులు కలిపి పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తారు. ఇప్పుడు నీకు ఆజాద్ కాశ్మీర్లో ఏదైతే ఉందో వాళ్ళు మేము భారత్లో విలీనం అయిపోతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఐక్యరాజ్య సమితి అంటే భద్రతా మండలిలో ఆజాద్ కాశ్మీర్లో ఓటింగ్ కానీ పెడితే ఆజాద్ కాశ్మీర్లో ఓటింగ్ జరగాల. భద్రతా మండలి సాయం కోరి భద్రతా మండలి సభ్య దేశాలు చెప్పి ఆజాద్ కాశ్మీర్లో ఓటింగ్ పెట్టి మీరు పాకిస్తాన్ వైపు ఉంటారా భారతదేశంలోకి వెళ్తారని చెప్పి ఒక ఓటింగ్ అనే కానీ కానీ కండక్ట్ కానీ చేయగలిగితే భారత ప్రభుత్వం ప్రపంచ దేశాల మీద ఒత్తిడి తెచ్చి, అందరూ ఏమంటారు, టెర్రరిజానికి మతం ఉండదు అంటారు. ఖచ్చితంగా మతం ఉంటుంది టెర్రరిజానికి, మతం లేదని మాత్రం చెప్పొద్దు. మతం లేనిది టెర్రరిజం లేదు. ఇప్పుడు ఇవాళ పాకిస్తాన్ తీవ్రవాదులు మతమేరు టెర్రరిజం ఏరు అని ఈ సెక్యులర్ కోతలు ఇంక గుయ్యబాకండి. మత మతం అనేది ఉంటేనే ఆడ టెర్రరిజం అనేది ప్రేరేపించబడుతుంది. అంటే ఇప్పుడు మీకు సింపుల్గా తీసుకోండి, ఇజ్రాయిలు పాలస్తీనా గాజా మీద ఎందుకు నిత్యం నరమేధం జరుగుతుంది? అక్కడ కూడా మత టెర్రరిజమే కదా అది. యాక్చువల్గా ఇది జరిగింది మతమేరు టెర్రరిజం అనేది ఈ సెక్యులర్ కోతలు బంద్ చేయండి. మతం ఉంటేనే టెర్రరిజం ఉంటుంది, ఇది మత ప్రేరేపిత టెర్రరిజమే. కాబట్టి చాలామంది అమాయకుల ప్రాణాలు తీయకూడదు. మీకు చేతనైతే ఇండియన్ మిలిటరీతో కొట్లాడండి రా బాయ్, అంతేగాని అమాయకులైనటువంటి పౌరుల మీద ఇది చేసినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండించాలి. ఇవాళండి అమెరికా అధ్యక్షుడు దేశ ఉపాధ్యక్షుడు ఇక్కడ పర్యటిస్తుంటే మన దేశ ప్రధాని ఎక్కడున్నాడు? సౌదీ అరేబియాలో ఉన్నాడు, పర్యటనలో ఉన్నాడు. అది ముస్లిం కంట్రీయే కదా, అక్కడ ఉన్నాడనమాట. అందువల్ల ఆలోచన చేసుకోవాలి. భారతదేశాన్ని ఇకనైనా సరే ఒకటి నేను చెప్తా, బ్రిటన్ ఏ దేశం అండి? బ్రిటన్ ఏ దేశం చెప్పమానండి? సెక్యులర్ దేశమా బ్రిటన్ ఏమన్నా? అది ప్రొటెస్టెంట్ల క్రిస్టియన్ల దేశం. అమెరికా ఏ దేశం అండి? క్యాథలిక్ క్రిస్టియన్ల దేశం అమెరికా. ఇప్పుడు అట్లాగే భారతదేశాన్ని కూడా హిందూ దేశంగా ప్రకటించేసేయండి, ఈ దరిద్రం ఒడిచిపోద్ది. భారతదేశం మేము సెక్యులర్ దేశంగా కానీ పెట్టుకుంటే ఇది నిత్యము ఒక రావణ కాష్టంలాగా రగులుతుంటుంది. త్వరితగతిన భారతదేశాన్ని హిందూ దేశంగా డిక్లేర్ చేసేసేయండి రా బాబు, మీకు దండం పెడతాము. ఈ సెక్యులర్ మా పదాన్ని ఎత్తి అవతల బారేయండి. అందువల్ల ఏంటంటే ఇది కుదరదు. ఇది ఒకవైపేమో మతాన్ని ఇచ్చలవిడిగా, ఇప్పుడు కల్వరి సతీష్ ఉన్నాడు, వాడు చేసే పని ఏందండి? వాడు చేసే పని ఏంది? ఒక ఫండ ఫండమెంటల్లో ఉన్న ఆర్టికల్ని అడ్డం పెట్టుకొని రోజు చేసే పని ఏంది? కల్వరి సతీష్ చేసే పని ఏంది? దేశానికి సేవ చేస్తుండా, దేశద్రోహ పనులు చేస్తున్నాడా? అందువల్ల ఆలోచన చేసుకోవాలి. ఈ ఒక చిన్న ప్రవీణ్ పగడాలనే ఒక తాగుబోతోడు యాక్సిడెంట్లో చనిపోతే ఏం చేస్తున్నారు? మతాన్ని అడ్డం పెట్టుకుని కదా చేస్తుండేది. అందువల్ల ఏంటంటే భారతదేశాన్ని డిక్లేర్ చేసేసేయండి ఇంకనైనా. ఇవాళ అమెరికా క్రిస్టియన్ దేశంగా ఏదైతే ఉంటారో ఇస్లామిక్ కంట్రీస్ అని ఎందుకంటారండి? అందువల్ల భారతదేశాన్ని ఇంకా డిక్లేర్ చేసేయండి. ఇప్పటికే చాలా భూభాగం కోల్పోయింది భారతదేశం. భారతదేశం మహాభారత కాలం నాటి భారతదేశం, ఇప్పుడు రామాయణ కాలం పక్కన పెట్టినా మహాభారత కాలం నాటి భూభాగం ఎన్ని వేల స్క్వేర్ మీటర్లు ఉంది. ఇవాళ వన్ బై థర్డ్ లేదు భారతదేశం. భారత్ ఈ మధ్య వింటున్నాం కదా రాజకీయ నాయకుల ప్రసంగాల్లో మాకు ఒక ప్రాంతం ఇచ్చేమని అడుగుతున్నారు కదా. కాబట్టి భారతదేశం భవిష్యత్తు కోరి బాగుండాలంటే భారతదేశాన్ని ఖచ్చితంగా హిందూ దేశంగా కానీ మార్చకపోతే ఈ తీవ్రవాదులు ఇలాగే పెట్టరేకపోతారు. దయచేసి పాలక వర్గము ఆలోచన చేసుకోండి. దీని వెనక National Herald National Herald Rahul Gandhi సమాధానం ఈడీ కేసుకు సంబంధించినటువంటి కేసు అయిన తర్వాత ఈ సంఘటన జరిగింది కాబట్టి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు నీకు ఏమన్నా లింకులు ఉన్నాయా? నేషనల్ హెరాల్డ్ కేసు ఏదైతే ఈడీ బుక్ అయిన తర్వాత ఈ సంఘటన జరిగింది కాబట్టి రాహుల్ గాంధీని కూడా విచారించాలా? ఎందుకు విచారించకూడదో చెప్పండి. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించినటువంటి కేసు ఎప్పుడైతే ఈడీ టేక్ ఓవర్ చేసిందో ఆ కేసుకి కాశ్మీర్ ముఖ్యమంత్రికి ఈ టెర్రరిజానికి ఏదన్నా అనుమానాలు అయితే ఉండయి. ఈ అనుమానాల మీద కూడా ఇంటెలిజెన్స్ ఎన్ఐఏ కూడా ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన ఆ విషయం కింద కూడా కొన్ని రాజకీయ పార్టీలు విదేశీ శక్తులతో చేతులు కలిపి చెయ్యిచ్చుండొచ్చు అని అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేషనల్ హెరాల్డ్ కేసు ఈడీ దర్యాప్తు చేసేవాళ్ళు దీని మీద కూడా ఒక కూలంకషంగా ఒక దృష్టి అయితే పెట్టాలి సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద. అయితే దీని మీద కూడా నిఘా పెట్టకపోతే కాశ్మీర్ ముఖ్యమంత్రి సోనియా గాంధీ, తర్వాత Rahul Gandhi, National Herald E D case, ఈ terror attack దీని మీద కూడా దృష్టి పెడితే తేట తెల మొత్తం బయటకు వచ్చేస్తుంది. అంతర్గత శత్రువుల బహిర్గత శత్రువులు ఎవరనేది తేలిపోద్ది. కాబట్టి డిక్లేర్ చేసేసేయండి, ఇంకైనా వార్ డిక్లేర్ చేసేయండి. ఏమీ కాదు, ఆజాద్ కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేసుకుంటే దీనికి పరిష్కారం దొరకద్ది. ఈ సర్జికల్ స్ట్రైక్స్ ఇంకా ఇవన్నీ ఏమొద్దు, డైరెక్ట్ వార్క్ అటాక్ చేసేయండి. ఆ ఆజాద్ కాశ్మీర్ని మొత్తం భారత్లో విలీనం చేయాలనేది we are demanded. భారతదేశ ప్రజలు కూడా అదే కోరుకుంటారు.